ఈరోజు బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లో ఇల్లీగల్ గా కంప్లైంట్ చేయడం, ఇల్లీగల్ గా ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది. Under section 57, 126 clause 2, 127 clause 2, 132, 224, 333, 351 clause 3, 191 clause 2, 190 read with 3 clause 4 BNSS Act ప్రకారం కౌశిక్ రెడ్డి గారి మీద ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది. రిమాండ్ చేస్తున్నామని చెప్పి మాకు అనఫీషియల్ గా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది.
మీ చేతికి ఎఫ్ఐఆర్ కాపీ కూడా ఇవ్వట్లేదు ఇప్పుడు.
ఇప్పటి వరకు అంటే మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు తప్ప, అంటే ఇన్ఫర్మేషన్ అన్అఫీషియల్ గా ఓవరాల్ గా వాళ్ళు చెప్పడం జరిగింది, రిమాండ్ చేస్తున్నామని, మెడికల్ టెస్ట్ ఆ ప్రాసెస్ చేస్తున్నాం సార్ అని చెప్పడం.
అంటే ఎఫ్ఐఆర్ కాపీ లేకుండానే రిమాండ్ కూడా చేస్తారా?
రిమాండ్ కాపీ లేకుండా రిమాండ్ చేయడానికి లేదు. Remand copy, FIR copy ఇవ్వకుండా ఎఫ్ఐఆర్ బుక్ చేయడానికి కూడా లేదు.
FIR copy
ఎఫ్ఐఆర్ బుక్ చేసిండ్రు. రిమాండ్ చేసే ముందు మాకు రిమాండ్ కాపీ ఇస్తామని చెప్పారు.
ఇప్పుడు ఆన్లైన్ లో తీసుకో.
అంటే వాళ్ళ పోలీస్ విధులకు ఆటంకం కలిగించారనే సెక్షన్స్ వాళ్ళు పెట్టడం జరిగింది. అంటే ఈ సెక్షన్స్ అన్ని బిలో 7 ఇయర్స్ ఉన్న అఫెన్సెస్ ఇవి. దీని ప్రకారం పోలీసు వాళ్ళు అంటే యాజ్ 35 క్లాస్ 3 రూల్ ను ఫాలో అయితే నోటీస్ ఇచ్చి వదిలేయాల్సిన సెక్షన్స్ ఇవి. కాబట్టి ఇందులో రిమాండ్ చేసే అవకాశం ఉందని చెప్పడం జరిగింది.
ఇప్పుడు ఆన్లైన్ లో ఎఫ్ఐఆర్ ఉందని చెప్తున్నారు, ఆన్లైన్ లో వస్తుందా అసలు?
అవును, అంటే ఇప్పటి వరకు ఆన్లైన్ లో ఎఫ్ఐఆర్ వాళ్ళు ఎఫ్ఐఆర్ అయిన వెంటనే ఇమీడియట్ గా 1 మినిట్ లో ఎఫ్ఐఆర్ ఆన్లైన్ లో రూల్ ప్రకారం ఆన్లైన్ లో వాళ్ళు నమోదు పెట్టాల్సి వస్తుంది. ఇప్పటివరకు ఆన్లైన్ నుంచి మేము ట్రై చేస్తున్నా డౌన్లోడ్ కావట్లేదు.